8వ తారీఖు అయితే కొలుపులు స్టార్ట్ అయినాయి. 18వ తారీఖు తోటి కొలుపులు అయితే ఎండ్ అయిపోయినాయి. 18వ తారీఖు కొలుపులు ఎండ్ అయిపోయిన తర్వాత చివరి వరకు దాదాపు నేను గణాచార్య గారు పోలేరమ్మ రేవు దగ్గర స్నానం చేసి ఆయన ప్రధాన ఆలయంలోకి వచ్చే వరకు కూడా నేను దాదాపు వీడియో కవరేజ్ అయితే చేసి అప్లోడ్ అయితే చేశాను. ఇంకా చెప్పుకోవాల్సిన విషయాలకు వచ్చేసి నేను ముఖ్యంగా వీడియోలో ఇన్ని రోజులు ఎందుకు కనపడలేదంటే, ఇన్ని సంవత్సరాలు గ్యాప్ రావటము, ఇన్ని సంవత్సరాలు 7 సంవత్సరాల పాటు కొలుపులు జరగకుండా ఉండటం అనేది నేను ఇప్పుడు కూడా నాకు అది ఆ ఫీలింగ్ అనే ఉంది. కొంచెం నాకు ఆ ఫీలింగ్ అంటే మీకు మాటల్లో అర్థమవుతుండొచ్చు. ప్రతి సంవత్సరము కొలుపులు జరగాలి. అందరు భక్తులు, అందరు గ్రామస్తులు, చందలూరుతోటి రిలేషన్ ఉన్నవారు, అమ్మవారితోటి అనుబంధం కలిగిన వారు ప్రతి ఒక్కరూ బాగుండాలి. అన్ని కార్యక్రమాలు సుఖంగా ప్రశాంతంగా వచ్చిన భక్తులందరికీ తృప్తికరంగా వాళ్ళు అనుకున్నది జరిగేలాగా అన్నీ ఎదురు నడిచే విధానం కావచ్చు, అమ్మవారి ఊరేగింపులో పూలు చల్లే విధానం కావచ్చు, వాళ్ళు మొక్కులు తీర్చుకునే విధానం కావచ్చు, ప్రభకు సంబంధించి గ్రామంలో సేవ చేసే సేవకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, కమిటీ వారు కావచ్చు, ఆ సేవకులు నిర్వహించే కార్యక్రమాలు కావచ్చు, వాటికి సంబంధించి వచ్చే ఎవరైనా నిర్వహించే వాళ్ళు ప్రోగ్రామ్స్కి సంబంధించి బయట ఊరు వాళ్ళంతా బోలెడు మంది వస్తుంటారు. వాళ్ళు కావచ్చు, వాయిద్యకారులు కావచ్చు, కాగడాలు పట్టుకునే వాళ్ళు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరూ కూడా ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా కొలుపులు జరగాలి అని నేను అమ్మవారికి నేను మొక్కుకున్నాను. ఎలా అంటే నేను వీడియో అయితే ప్రతి అంశము నేను కవర్ చేస్తాను, వీడియోలో చూపించే విధానం చేస్తాను. నేను అంతకుముందు నా రెండు కళ్ళతోటే చూసేవాడిని. ఇప్పుడు మూడో కన్ను అయినా కెమెరా కన్నుతోటి అంతా చూపించి రికార్డింగ్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి యూట్యూబ్ ద్వారా జనాలకు చూపించే ప్రయత్నం చేస్తానమ్మా. అలాగే నేనైతే వీడియోలో చందలూరు కొలుపులకు సంబంధించి అవి పూర్తవి, గణాచారి గారి ఇంటర్వ్యూ పూర్తవి, అమ్మవారికి సంబంధించి ఎవరైతే కమిటీ పెద్దలు సేవకులు నిర్వహించిన వారంతా నేను వాళ్ళతోటి పూర్తయిన తర్వాత, గణాచారి గారి ఇంటర్వ్యూ పూర్తయిన తర్వాత వాళ్ళతోటి మాట్లాడి, మేము ప్రతి సంవత్సరము సిద్ధంగా ఉన్నాము, అమ్మవారి కొలుపులు ఇక ఆగకుండా అంతరాయం లేకుండా చేస్తాము అని మాట వచ్చేలాగా నువ్వు చేయమ్మా. నేను అప్పటి వరకు నేను కెమెరాలో కనిపించకుండా మాట ద్వారా వినిపించి నేనైతే మీ గురించి నేను జనాలకి చూపించే విధంగా చేస్తానని చెప్పి నేను మొక్కుకున్నాను. అలా ఎందుకు మొక్కుకున్నానంటే మనకి ఇష్టమైంది ఏదైనా మనం అమ్మవారికి కానీ మన దేవుడికి కానీ మనం కాశీ, సో ఉదాహరణ చెప్పుకోవాలంటే కాశీకి వెళ్ళినప్పుడు గంగలో మనకి ఇష్టమైంది ఏదైనా వదిలి రావాలంటుంటారు. అలాగా నాకు ఇష్టమైంది, నాకు చిన్నప్పటి నుంచి ప్రభ చుట్టూ తిరగటము, ప్రభ ఊరేగింపు చుట్టూ తిరగటము, అమ్మవారి ఊరేగింపు చూడటము, నాకు ఇట్లా అన్ని ఫోటోల పరంగా తీసుకోవాలని, వీడియోల్లో కనిపించాలని నాకు చాలా ఇంట్రెస్ట్, నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాంటిది నేను అలాంటి దాన్ని, నాకు ఇష్టమైన దాన్ని గ్రామ ప్రజల కోసం, భక్తుల కోసం ఏ ఇబ్బందులు జరగకుండా అందరికీ ప్రశాంతంగా దర్శనం కలిగి వాళ్ళు అనుకున్నది జరగాలని ఊరి వారంతా, ఊరికి సంబంధించిన వారంతా, ఊరితో రిలేషన్ ఉన్న వాళ్ళంతా, అలాగే అమ్మవారికి గురించి తెలిసిన వారంతా, తెలుసుకోవాల్సిన వారంతా, మొక్కుకున్న వారంతా ఏ ఇబ్బందులు ఆటంకాలు జరగకుండా అంతా పూర్తయి సవ్యంగా జరగాలి అని, అలాగే ప్రతి సంవత్సరం జరుపుతాము అని గ్రామ పెద్దలు, అలాగే గణాచార్య గారు, సేవకులు, సేవ చేసేవారు ప్రతి ఒక్కరూ అనుకూలంగా స్పందించాలని నేనైతే ఈ మొక్కునైతే నేను ఈ విధంగా మొక్కుకున్నాను. నేను ఈ విధంగా చేస్తాను అని అమ్మతోటి చెప్పుకొని నేను కెమెరాలో కనిపించకుండా నేను చేయగలిగిన వీడియోస్ అన్నీ చేశాను. చాలామంది అయితే ఆ సందర్భంలో కొంతమంది చూసే వ్యూవర్స్ కావచ్చు, నాకు నేను వీడియో తీసేటప్పుడు కనిపించే ఫ్రెండ్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ అడుగుతున్న, చాలామంది అయితే అడిగారు, ఎందుకు నువ్వు ఇట్లా చూపిస్తున్నావు కానీ నువ్వెందుకు వీడియోలో కనిపించట్లేదని అయితే చాలామంది అది నాతోటి అడగటం జరిగింది. నేను ఇప్పుడు చెప్పకూడదులే, అయిపోయిన తర్వాత మీకు తెలుస్తుందని అయితే చెప్పాను. నేను ఎవరితోటి అది ముందుగా అనుకున్న మొక్క అనేది ముందుగా చెప్పడం మంచిది కాదు కాబట్టి నేను చెప్పలేదు. ఇప్పుడు అంతా పూర్తయిపోయింది. పెద్దలతోటి ఇంటర్వ్యూ కూడా తీసుకోవడం పూర్తయింది. 19వ తారీఖు గణాచార్య గారి ఇంటర్వ్యూ తీసుకున్నాను. తర్వాత 20వ తారీఖు పెద్దలకు సంబంధించిన కమిటీ వారికి సంబంధించిన సేవకులకు సంబంధించిన అందరిది అభిప్రాయాలు అయితే తీసుకున్నాను. దాదాపు వీలైన కాడికి ప్రతి సంవత్సరం అమ్మవారి కొలుపులు అయితే చేస్తాము అని అయితే మాట ఇచ్చారు అందరూ కూడా ఈ ఛానల్ ద్వారా. అది నాకు చాలా బాగా నచ్చింది, నాకు సంతోషం అనిపించి ఇంకా ఈరోజు 21వ తారీఖు నేను ఈ విధంగా కెమెరా ముందుకు వచ్చి అమ్మవారి విషయాలు, కొలుపులకు సంబంధించి, గ్రామాలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, భక్తులకు సంబంధించి షేర్ చేసుకోవాలనిపించి ఇలా షేర్ చేసుకుంటున్నాను. అంతే, అంతకు మించి ఏం లేదు. ఇన్ని రోజులు నేను కనిపించలేదు, కానీ కెమెరా ముందు కనిపించాలి, మాట్లాడాలి అనేది అయితే దాదాపు యూట్యూబ్ ద్వారా యూట్యూబర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ దాదాపు కనిపించే విధానంగానే చేస్తారని నేను అనుకుంటున్నాను. కనిపించకుండా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, కానీ నాకైతే కనిపించాలనే ఉంటుంది. కనిపిస్తూ చూపించే విధానంగా చూపిస్తే చూసేవారికి కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, వ్యూవర్స్ కూడా బాగా అర్థమవుతుంది, క్లియర్గా ఉంటుంది. Over voice, background over voice ఇచ్చేదానికంటే కూడా లైవ్లో చెప్పేదానికి చాలా తేడా ఉంటుంది. అందుకని నేను రికార్డింగ్ వాయిస్ టైప్లో కాకుండా దాదాపు ప్రతి వీడియో, ఇక ముందు రాబోయే వీడియో కూడా లైవ్లోనే చెప్పే విధంగా, చూపించే విధానంగానే చేస్తాను.
ఇప్పుడు మనది APGH all in one channel కాబట్టి, అది ఫ్యామిలీ ఛానల్ కాబట్టి నా వీడియోస్తో పాటు పిల్లలకు సంబంధించిన వీడియోస్, అలాగే ఏపీ అంటే అనిలు, పి అంటే ప్రతిమ, అలా ప్రతిమకు సంబంధించిన మా వైఫ్కు సంబంధించిన వంటకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అట్లాంటివి ఏదో ఒకటి చేపించే విధానం అయితే చేస్తాను. పిల్లలు గగన, హర్షిత అయితే కొలుపులకు సంబంధించిన కొన్ని సందర్భాల్లో అయితే వాళ్ళని వీడియోలో అయితే కొన్ని చోట్ల చూపించాను. ప్రత్యేకంగా అయితే నేను పరిచయం అయితే చేయలేదు, వాళ్ళ గురించి ఏం చెప్పలేదు. జస్ట్ వీడియోలో అయితే ఫోటో టైప్లో వీడియోలో కనిపించేట్టు చూపించాను. అంతవరకు చాలు. నేను అమ్మవారికి అనుకున్న ప్రకారం నేనైతే కనిపించే ప్రయత్నం చేయలేదు. ఇక ముఖ్యంగా ఇక ముందు ముందు విషయాల గురించి చెప్పుకుంటే కొలుపులు అయితే చాలా ప్రశాంతంగా బ్రహ్మాండంగా జరిగినాయి. నేను నా జీవితంలో ఈ 41 సంవత్సరాల అనుభవంలో నేను చూడనంత మంది జనము వేల సంఖ్యలో వచ్చారు. ఊరి వాళ్ళు కావచ్చు, ఊరికి సంబంధం ఉన్నవారు కావచ్చు, బయట భక్తులు కావచ్చు, ఎవరైనా కానీ మొక్కులు తీర్చుకునేవాళ్ళు కావచ్చు, వేలల్లో వచ్చారు. అలాగే కమిటీ పెద్దలు కావచ్చు, గ్రామానికి సంబంధించిన కుర్రవాళ్ళు కావచ్చు, యూత్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వాళ్ళు చేయగలిగింది అయితే పర్ఫెక్ట్గా చాలా వరకు బాగా చేసుకొచ్చారు. పని అంతా కూడా ఎదురు నడిచే ఊరేగింపులు కావచ్చు, భక్తులకి సపోర్ట్ చేయటము, వాళ్ళకి కావాల్సిన మంచినీళ్ళు అందించటము, మజ్జిగ అందించటము, వాళ్ళకి కావాల్సిన వసతులు చూడటము, ఎవరైనా ఎదురు నడిచేటప్పుడు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి ఇబ్బంది పడకుండా వాళ్ళకి కావాల్సిన సేవలు అందించటము, ఇట్లాంటివి చాలా బాగా చేశారు ఊరేగింపు పరంగా అయితే. అలాగే ప్రభ పరంగా కూడా చెప్పుకుంటే ప్రభ ఊరేగింపు పరంగా కూడా దాదాపు ఊరికి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రభ తయారు చేసిన వారి దగ్గర నుంచి ప్రభని ఊర్లో ఊరేగింపు చేసే పెద్దలు, అలాగే గ్రామానికి సంబంధించిన ఆ గ్రామ సేవ చేసే ప్రభ సేవ చేసే సేవకులందరూ కూడా చాలా ఐకమత్యంగా అయితే కలుపుగోలుతనంగా చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకొచ్చారు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. నేను అమ్మవారికి మొక్కుకోవటం వల్ల కావచ్చు, ఇంకా ఇలా నాలాగా వందల్లో వేలల్లో మొక్కులు మొక్కుతూ ఉంటారు కాబట్టి అమ్మవారికి వాళ్ళందరి మొక్కులు ఫలితం కావచ్చు, చాలా ప్రశాంతంగా అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను యూట్యూబ్ ద్వారా చూసిన వీడియోల ద్వారా కూడా నేను చాలా ప్రశాంతంగా ఫీల్ అయ్యాను. అది నాకు చాలా సంతోషం. ఇంకా ఊరేగింపు, ప్రభ ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే జరిగినాయి. గ్రామానికి సంబంధించి మంచి పాడి పంటలు అభివృద్ధి జరగాలని వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా ఎవరైతే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, చదువు పరంగా కానీ బయట అంటే చందలూరు నుంచి బయట ఊళ్ళల్లో ఎక్కడైనా కావచ్చు, అది వేరే ఊరు కావచ్చు, మండలం, జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, వేరే దేశం కావచ్చు, ఇలా ఎక్కడ ఉండేవారైనా చందలూరుతో రిలేషన్ ఉండే ప్రతి ఒక్కరూ అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని, ప్రతి సంవత్సరం అమ్మవారి కొలుపులకి చందలూరు రావాలని, వచ్చి ఆ 10 రోజులు అమ్మవారి కొలుపులకు సంబంధించి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అన్ని విజయవంతం చేసుకోవాలని, వారు చేయగలిగిన సహాయం అమ్మవారి కొలుపులకు సంబంధించి, ప్రభకు సంబంధించి కానీ, ఊరేగింపుకు సంబంధించి కానీ ఎవరు చేయగలిగింది వాళ్ళు చేస్తూ సుఖంగా సంతోషంగా ఉండాలని అమ్మవారి తరపున నేను కోరుకుంటున్నాను. నేను అమ్మవారి భక్తున్నే కాబట్టి, అలాగే గణాచారి గారి తరపున, గ్రామ పెద్దల తరపున, అలాగే గ్రామ సేవకులు ఎవరైతే ఉన్నారో మురకొండ వారు కావచ్చు, గొట్టిపాటి వారు కావచ్చు, కసిగుర్తి వారు కావచ్చు, చిట్టాపత్తిన కొప్పోలు వారు కావచ్చు, కొప్పోలు నాగమణి వారు కావచ్చు, పుల్లెల వారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే పెంట్యాల వారు, జీతగాళ్ళ సేవ చేసేవాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇట్లా అందరూ అందరి తరపున అందరూ ఐకమత్యంగా ఉండి ఎలాంటి తారతమ్యాలు విద్వేషాలు పెట్టుకోకుండా, గొడవలు చేసుకోకుండా బాగుంటారని నేను కోరుకుంటూ, అంతా బాగుండాలని, ప్రతి సంవత్సరం అమ్మవారి కొలుపు జరగాలని అందరం కోరుకుందాం. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలి. అలాగే అమ్మవారితో పాటు పక్కన తోడుగా ఉండే శూద్రుల అమ్మవారికి సంబంధించి వాళ్ళు చాలా బాగా చేసుకున్నారు. నేను దాదాపు వాళ్ళని వీడియో అయితే కవర్ చేశాను. అంత సమయం లేక ఎక్కువ వీడియోస్ అయితే చేయలేకపోయాను. వాళ్ళకి సంబంధించి కొంత అయితే నేను పోలేరమ్మ దగ్గర, ఆ పోతురాజు దగ్గర అయితే కొంత కవర్ చేశాను. మిగతా ఒక ఊరేగింపు అయితే ఒక ఊరేగింపు వీడియో అయితే పూర్తిగా చేశాను. వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటున్నారు, చాలా ఐకమత్యంగా ఉన్నారు. శూద్రులు అంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. మిగతా అంటే కులాలు పేర్లు చెప్పుకోవటం ఇప్పుడు అనవసరం. కులాలకి మతాలకి అసలు అమ్మవారి కొలుపులకు సంబంధించి అసలు తావే లేదు. అసలు ఎవరైనా సరే, ఎవరైనా ఏ కులము మతం అని కాదు, ఎవరైనా అందరూ అమ్మవారి కొలుపులకు సంబంధించి అందరూ పాలు పంచుకోవచ్చు, అందరూ అమ్మవారి భక్తులుగా ఉండొచ్చు, తప్పేమీ లేదు. వేరే వేరే కారణాలు, వేరే వేరే మత విద్వేషాలు అలా ఏముండవు. అమ్మవారు అందరినీ కలుపుకొని పోయే గుణం కలిగిన అమ్మవారే. అమ్మవారితో పాటు ఉండే అక్క చెల్లెళ్ళు కావచ్చు, అమ్మవారి తోబుట్టు అయిన పోతురాజు గారు కావచ్చు, అలా దేవుళ్ళతో పోల్చుకుంటే అందరూ అమ్మవారికి సంబంధించిన వారే. అందరూ ప్రజలు, అందరూ భక్తులు అమ్మవారికి బిడ్డలు లాంటి వారే. ఎవరు కూడా వేర్వేరుగా అనుకోవద్దు తప్పుగా. అందరికీ అమ్మవారికి కావలసిన వారే. అలాగే అందరికీ అమ్మవారు కావాలి. అమ్మవారి భక్తులుగా ఉండండి, బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇట్లా ఐకమత్యంగా ఉండటం అనేది చాలా మంచిది గ్రామానికి. అలాగే గ్రామం అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ముందు ముందు ఇలాంటి ఇవి కొలుపులకు సంబంధించి ప్రతి సంవత్సరం జరగాలని అందరం కోరుకుందాము.
ఇప్పుడు జరిగిన కొలుపుల కంటే ముందు ముందు ఇంకా బాగా జరగాలని, ఇంకా మంచి మంచి ఏర్పాట్లు చేసుకోవాలని, ప్రతి అంశానికి సంబంధించి ఇంకొంచెం మెరుగ్గా చేసుకునే ప్రయత్నంతో పెద్దలు ఆలోచనతోటి ప్లానింగ్ తోటి ముందుకెళ్ళాలని అందరం కోరుకుందాము. ప్రస్తుతానికైతే నేను ఇంతటితోటి వీడియోని ముగించబోతున్నాను. ఇంకా ముందు ముందు వీడియోస్కు సంబంధించి ఏం చేస్తాననేది నేను త్వరలోనే మళ్ళీ ఇంకొక మంచి అంశాన్ని తీసుకొని మీ ముందుకైతే వచ్చే ప్రయత్నం చేస్తాను. నేను చేసే ప్రతి అంశము ఏదైనా సరే సాంస్కృతిక పరంగా కానీ కల్చర్ పరంగా కానీ అందరికీ ఉపయోగపడే విధంగానే మంచి థాట్ తోటి మంచి కంటెంట్ తోటి నేను ముందుకైతే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. అందరికీ కుటుంబ పరంగా కానీ 6 సంవత్సరాల వయసు కలిగిన వారి దగ్గర నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన వారికి అందరికీ ఉపయోగపడే విధంగా తర్వాత తర్వాతి జనరేషన్లో ఎవరైతే ఈ విధంగా టచ్ ఫోన్లు వచ్చిన తర్వాత యూట్యూబ్ అలవాటు అయిన తర్వాత ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఇట్లా చూస్తూనే ఉంటారు కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా మంచి కంటెంట్ తోటి నేనైతే ముందుకెళ్ళే ఆలోచనతోటే ఉంటాను. మన ప్రభకు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా 2 పాయింట్లు అయితే నేను చెప్పదలుచుకున్నాను. అమ్మవారికి సంబంధించి సేవకులు ఎవరైతే ఉన్నారో ప్రభ ఊరేగింపు చేసేవారు ప్రతి సంవత్సరం చేయాలనుకుంటే కొంత అమ్మవారి ఊరేగింపుకు సంబంధించి ప్రభ ఊరేగింపుకు సంబంధించి ఖర్చు అయితే పెట్టుకుంటే చాలా తక్కువలో అయిపోతుంది. అంటే నేను మీకు సలహా చెప్పేంత పెద్దవాడిని గొప్పవాడిని అయితే కాకపోవచ్చు, కానీ నాకు తోచింది నేను చెప్పాలనుకుని నేను చెప్తున్నాను. మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం డ్యాన్స్ ప్రోగ్రాములు లాంటివి కొంచెం పక్కదారి పట్టించేవిగా ఉన్నాయని నా అభిప్రాయము. అవి అమ్మవారికి కొలుపులకు సంబంధించి దైవ కార్యంగా అయితే నాకు అది అనిపించలేదు. అది కొంచెం మీరు కూడా ఆలోచించండి ఫ్రెండ్స్, తప్పుగా అయితే అనుకోవద్దు. మీరు ఉత్సాహంతో చేసుకుంటున్నారు, అది మీ ఇష్టము. కానీ కొంచెం సాంస్కృతికంగా కొంచెం జనాలకు ఉపయోగపడేగా కల్చర్ని కాపాడే విధంగా తప్పుదారి పోకుండా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలు కాబట్టి కొలుపులు అనేవి మిగతా రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేసుకున్నా తప్పేం లేదు, ఇబ్బంది లేదు, పెట్టుకోవచ్చు. కానీ కొలుపులకు సంబంధించి మాత్రం ముందు ముందు తరాల వారికి మంచి మెసేజ్గా ఉండేలాగా ఇప్పుడు 6 సంవత్సరాల వయసు కలిగిన వారి నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన వారికి చందలూరుతో రిలేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా అమ్మవారి గురించి తెలియాలని నేనైతే ఆశపడుతున్నాను. దాంట్లో అందరికీ తెలియాల్సిన అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నాను. తెలియజేయండి, తెలియపరచాలి, అందరికీ అయితే ఆ బాధ్యత అయితే ఉంటుంది, తెలియజేస్తారని అనుకుంటూ నేనైతే మరొక వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. అమ్మవారి గురించి నేను ఇది ఈ విధానంగా వీడియో చేయటం అయితే నాకు చాలా బాగా నచ్చింది. కొంచెం అమ్మవారి ఫీలింగ్ అయితే ఇంకా నాకు ఉంది మనసులో, ఇంకా కొంచెం బాగా జరిగితే బాగుండు అనేది ముందు ముందు జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. అందువల్ల ఇక బాగా జరుగుతుందని, అందరి సపోర్టు ఉంటుందని, అందరూ ఐకమత్యంగా ఉంటారని, గ్రామంలో ఏ విభేదాలు లేకుండా అంతా కలిసికట్టుగా ఒక తాటి మీద ఉండి ఒక మాట మీద అందరూ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. మరొక వీడియోలో కలుద్దాం.